నమస్కారం, శ్రీనిలయం కార్యక్రమానికి స్వాగతం. ఇంటి నిర్మాణంలో వచ్చిన నూతన పోకడలు, ఇంటి ముస్తాబుకు సంబంధించిన తాజా విశేషాలు, స్థానిక సంస్థలు అందిస్తున్న సదుపాయాలతో మీ ముందుకొచ్చింది ఈ వారం శ్రీనిలయం. దేశంలోని కోటి ఇళ్లలో సౌర విద్యుత్ వెలుగులు నింపే లక్ష్యంతో పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందించే పథకం ఇది. అర్హులు ఎవరు, ఎలా ఉపయోగించుకోవాలి, ఇటువంటి సందేహాలెన్నో ప్రజల్లో తలెత్తుతున్నాయి. విద్యుత్ అధికారుల నుంచి సేకరించిన ప్రాథమిక సమాచారం ప్రకారం ఇళ్లపైన సౌర విద్యుత్ పలకలు ఏర్పాటు చేసుకునేందుకు ఆసక్తి ఉన్న వినియోగదారులకు రాయితీతో కూడిన బ్యాంకు రుణాలు సమకూర్చనున్నారు. కేంద్రం ఇచ్చే సబ్సిడీని వినియోగదారుల ఖాతాలో జమ చేస్తారు. రాబోయే రోజుల్లో ఈ పథకం ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని నిపుణులు చెబుతున్నారు. దేశంలో ఇళ్ల పైకప్పుల ద్వారా సౌర విద్యుత్పాదన పెంచడానికి అవకాశం ఉన్నందున ఈ పథకంతో పలు గృహ యజమానులకు పలు ప్రయోజనాలు సమకూరే అవకాశాలున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి సూర్యోదయ పథకం విశేషాలు శ్రీనిలయంలో.
కేంద్రం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం అందుబాటులోకి తెచ్చింది. సౌర విద్యుత్ యూనిట్ ఏర్పాటు ద్వారా మూడు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందించేందుకు పథకం తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి కేంద్ర ప్రభుత్వ కార్యాలయం మీద రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నారు. ఈ పథకంతో పేదలకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల వరకు లబ్ధి చేకూరుతుందని భావిస్తోంది. సౌర విద్యుత్తును ప్రోత్సహించేందుకు ఈ పథకానికి ఏడు లక్షల యాభై వేల ఇరవై ఒక్క కోట్లు నిధులు కేటాయించారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువగా కరెంటు బిల్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రజలు. ప్రజలకి ఒక మేలుకరమైనది చేయాలని చెప్పి ఆయన ఒక మంచి పథకాన్ని ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగులో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ప్రజల్లో కూడా బాగా వెళ్ళింది. సౌర పలకల ద్వారా గృహాల మీద అమర్చి విద్యుత్ వినియోగదారులకు కరెంటు బిల్లు భారం నుంచి ఉపశమనం కలిగించడానికే ప్రధానంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. విశాఖపట్నంలో ఒక లక్ష కనెక్షన్ల వరకు ఇవ్వడానికి నిర్దేశించారు. మనం జనరల్గా ఏంటి, మనకి విద్యుత్ ఇప్పుడు ట్రాన్స్మిషన్ ఎలా అవుతుంది, జనరేషన్ ఎలా అవుతుంది, మనకి బొగ్గు ద్వారా అవుతుంది. మనం ఆయిల్స్ యూస్ చేస్తున్నాము. బొగ్గు ఆయిల్స్ వల్ల కార్బన్ ఎమిషన్ అవుతుంది. సో రానున్న కాలంలో కూడా ఒక నలభై యాభై సంవత్సరాల్లో ఈ బొగ్గు కానీ ఆయిల్స్ కానీ అన్ని వనరులన్నీ కరిగిపోతున్నాయి. So this is the right time. ఇప్పుడు ఈ టైంలో కానీ మనం కానీ ఈ పథకాన్ని బాగా విస్తృతంగా ప్రచారం చేసుకుని ప్రతి ఒక్కరు కూడాను ముందుకు వచ్చి గృహాల మీద మీరు కానీ విద్యుత్ అమర్చుకున్నట్లయితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇది పర్యావరణకే కాకుండా మన సొంతంకి మనకి లబ్ధి. ఇప్పుడు మేము రిలీజ్ చేసిన ఎనిమిది వందల సర్వీసుల్లో సుమారుగా ఐదు వందల మందికి జీరో బిల్ వస్తుంది ప్రతి నెల. పే బ్యాక్ పీరియడ్ కూడా మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తారో లోన్ తీసుకుని కానీ ఇక్కడ ఒక ఫైవ్ ఇయర్స్ లోపల అదంతా తీరిపోద్దండి. మిగతా ఇరవై సంవత్సరాలు కూడాను మీకు ఫ్రీ. సుమారుగా ఇప్పుడు వన్ కిలోవాట్ ప్యానల్ పెట్టుకుంటే దీని నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్ నూట ఇరవై యూనిట్లు వస్తుందండి. టూ కిలోవాట్స్ అయితే రెండు వందల నలభై యూనిట్లు జనరేట్ అవుతుందండి, ఉత్పత్తి అవుతుంది. అలాగే త్రీ కిలోవాట్ ప్యానల్ పెట్టుకుంటే త్రీ సిక్స్టీ యూనిట్స్ ఉత్పత్తి అవుతుందండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ యావరేజ్గా రెండు వందల రెండు వందల యాభై యూనిట్లు మాత్రమే వాడుతూ ఉంటాం. ఒక త్రీ కిలోవాట్స్ ప్యానల్ పెట్టుకుంటే సుమారుగా ఒక వంద యూనిట్ల దాకా మనకి సేవింగ్స్ ఉంటుంది. ఆ సేవింగ్స్ మీద కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు రూపాయలు తొమ్మిది పైసలు చొప్పున మళ్ళీ తిరిగి మీకు పే బ్యాక్ చేయడం జరుగుతుందండి. సో ఆ విధంగా కూడాను వినియోగదారుడు లబ్ధి పొందుతాడు.
ఒక కిలోవాట్ సౌర పలకలు రోజుకు సగటున నాలుగు యూనిట్ల కరెంటును ఉత్పత్తి చేస్తాయి. ఈయన తన ఇంటిపై భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని మూడు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సౌర పలకలను ఏర్పాటు చేసుకుంటే నెలకు మూడు వందల అరవై యూనిట్ల వరకు విద్యుత్ ఉత్పత్తి చేస్తాయి. మూడు కిలోవాట్లకు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షలవుతుంది. కేంద్రం కిలోవాటుకు పద్దెనిమిది వేలు సబ్సిడీ అందిస్తోంది. ఇందుకోసం రాయితీపై బ్యాంకుల నుంచి రుణాలు పొందేలా కేంద్రం ఏర్పాటు చేస్తోంది. అంటే ఒక రకంగా సున్నా పెట్టుబడి అని చెప్పవచ్చు. ఎలాగంటే ఉత్పత్తయ్యే విద్యుత్తులో అవసరాలకు వాడుకోగా మిగిలిన దానిని విక్రయించడం ద్వారా బ్యాంకు రుణం చెల్లించవచ్చు. సౌర పలకల జీవితకాలం పాతికేళ్లను పరిగణనలోకి తీసుకుంటే మూడు రెండు సంవత్సరాల్లోనే పెట్టిన సొమ్మంతా తిరిగి వస్తుందని చెబుతున్నారు. మిగిలిన కాలానికి ఉచితంగా కరెంట్ని వినియోగించుకోవచ్చు. ఇంటిపైన సౌర పలకలతో మూడు వందల అరవై యూనిట్లు ఉత్పత్తి అవుతుంటే రెండు వందల యూనిట్లను వాడుకోగా మిగతా కరెంట్ను విద్యుత్ సంస్థ కొనుగోలు చేస్తుంది. నెట్ మీటర్ ద్వారా మిగిలిన కరెంట్ను గ్రిడ్కి అనుసంధానిస్తారు. ఇందుకు ఇప్పుడున్న ధరల ప్రకారం ఒక్కో యూనిట్కు ఐదు పాయింట్ సున్నా ఐదు చెల్లిస్తున్నారు. ఈ ప్రకారంగా చూస్తే వాడుకున్న రెండు వందల యూనిట్లను మినహాయించి నూట అరవై యూనిట్లకు డిస్కం చెల్లింపులు చేస్తే ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు అవుతుంది. అప్పుడు గతంలో బిల్లుగా చెల్లించే పన్నెండు వందల రూపాయలు ఇప్పుడు డిస్కంకు విక్రయించడం ద్వారా వచ్చే ఎనిమిది వందల ఎనిమిది కలిపి రెండు వేలకు పైగా మొత్తాన్ని రుణానికి ఈఎంఐగా చెల్లిస్తారు. తక్కువలో తక్కువ వార్షికంగా పద్నాలుగు వేల నూట తొంభై ఒక్క రూపాయలు ఆదా అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రకంగా ఐదేళ్ల తర్వాత ప్రతి నెల మూడు వందల అరవై యూనిట్ల వరకు ఉచితంగా వాడుకోవచ్చని చెబుతున్నారు. ఇంటిపైన మూడు కిలోవాట్ల సౌర పలకలు ఏర్పాటు చేయాలంటే మూడు వందల చదరపడుగుల విస్తీర్ణం అవసరం. వీటి నుంచి ఏడాదికి నాలుగు వేల ఏడు వందల ముప్పై యూనిట్ల కరెంటు ఉత్పత్తవుతుంది. సౌర విద్యుత్తుతో పర్యావరణ ప్రయోజనాలు ఉన్నాయి. ఆసక్తి ఉన్న వినియోగదారులు P M Suryaghar dot G O V dot ఇన్ని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.
నగరాల్లో విద్యుత్ వినియోగ అవసరాలు భారీగా పెరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో తక్కువ విద్యుత్తో ఎక్కువ అవసరాలను తీర్చుకునేందుకు సౌర విద్యుత్పై కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. అందుకే భవనాల్లో విద్యుత్ వినియోగం తగ్గించేందుకు బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ కోడ్ను తీసుకొచ్చింది. మరి ఈ నేపథ్యంలో అపార్ట్మెంటు, గేటెడ్ కమ్యూనిటీ వాసులు ఇంటి పైకప్పుపై సౌర విద్యుత్ను ఏర్పాటు చేసుకుంటే గృహ యజమానులకు ఎలాంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు నిపుణుల మాటల్లో తెలుసుకుందాం.
P M Suryaghar dot G O V in ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లికేషన్ రిజిస్టర్ చేసుకోవాలండి. అక్కడ మనకి ఈ పథకాన్ని మనం తీసుకోవాలంటే దీనికి సబ్సిడీ కూడా ఇస్తున్నారు. వన్ కిలోవాట్ సోలార్ ప్లాంట్ పెట్టుకోవాలంటే గృహం మీద అప్రాక్సిమేట్లీ అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో సబ్సిడీ పోను ఒక ముప్పై వేల రూపాయలు మనకి ఖర్చు అవుతుంది దాన్ని పెట్టుకోవాలంటే. ఆ ముప్పై వేల రూపాయలు కూడాను ముందుగా మీరు కానీ టెన్ పర్సెంట్ అంటే అరవై వేలలో టెన్ పర్సెంట్ ఆరు వేల రూపాయలు మీరు కానీ కట్టుకున్నట్లయితే మిగతాదంతా కూడాను బ్యాంక్ లోన్ ద్వారా ఎవరైతే మీరు ఎప్పుడైతే మీరు ఈ పిఎం సూర్యఘర్ డాట్ జీఓవీలోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటారో అక్కడ ఒక సైక్లిక్ ప్రాసెస్ లాగా మీకు దాంట్లో వెండర్స్ కూడా అపేర్ అవుతారు. మనకు నచ్చిన వెండర్తో మనం మాట్లాడుకుని అక్కడ రేట్ డిసైడ్ చేసుకుని వాళ్ళు ఎప్పుడైతే మనం వెండర్ని సెలెక్ట్ చేసుకుంటామో మిగతా ప్రాసెస్ అంతా కూడాను వాళ్ళు చేసి పెడతారు. మనకి ఇంటి మీద పైకప్పు మీద ఈ సూర్యఫలకాలని అమర్చి మనకి సింక్రనైజ్ చేసి డిపార్ట్మెంట్ వారి ద్వారా సింక్రనైజ్ చేసి మనకి ఆ సర్వీస్ని రీ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదండి. జస్ట్ మీరు పదిహేను రోజులకు ఒకసారి దాన్ని చీపురుతో తుడిచేసుకుంటే బాగానే ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దీని లైఫ్ టైం అండి. మీరు మంచి కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ కానీ మీరు సెలెక్ట్ చేసుకున్న వెండర్స్ దగ్గర తీసుకుంటే థర్టీ ఇయర్స్ దాకా కూడా ఎక్స్టెండ్ అయ్యే స్కోప్ ఉంది. కన్జ్యూమర్ అప్లికేషన్ పెట్టుకున్న పదిహేను రోజుల లోపల మేము గ్రిడ్కి సింక్రనైజ్ చేస్తున్నాం. సో దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇల్లు పూర్తిగా అయిపోయిన తర్వాత దాన్ని అమర్చుకుంటే మంచిది. సుమారుగా ఇప్పుడు మీ దగ్గర ఒక పది పది ఫ్లాట్స్ ఉన్నాయనుకోండి, ఈచ్ ఫ్లాట్లో త్రీ కిలోవాట్స్ మూడు కిలోవాట్ల దాకా పర్మిషన్ ఇస్తుంటాం. పది మూళ్ళు అంటే ఒక్కొక్క ఫ్లాట్కి మూడు మూడు కిలోవాట్ల చొప్పున ముప్పై కిలోవాట్లకి ఇస్తాం. అలాగే ఒక్కొక్క కిలోవాట్కి పద్దెనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉందండి. మళ్ళీ మిగతాదంతా కూడాను కిలోవాట్కి అరవై వేలు ప్యానల్కి అది మామూలేనండి అది. సో ఆ సబ్సిడీ పోను మిగతా అమౌంట్ మీరు ఇనిషియల్ అమౌంట్ కొంత కడితే బ్యాలెన్స్ లోన్ ద్వారా కూడా తీసుకుని మీరు మీరు దాన్ని అమర్చుకోవచ్చు. లోన్ కూడా తక్కువ శాతం అండి.